Hi friends, welcome to my channel Devansh and Lasya Vlogs.
Hi అండి, టుడే ఈ వీడియోలో మనం ఫోటో రాఖీ అనేది ఇంట్లోనే మనం ఎలా కస్టమైజ్ చేసుకోవాలో చూద్దామండి. దానికోసం మనకు కావాల్సిన materials gum bottle, circle shape cardboards 2, stone chain, ball chain, thread, white pearls, అంతేనండి. మనకి సర్కిల్ షేప్లో ఉన్నది ఏదైనా షేప్ది ఒకటి తీసుకొని మన పాస్పోర్ట్ సైజ్ ఫోటో మీద పెట్టి మార్కింగ్ చేసుకోవాలి. మనకి ఎంత సైజ్ అయితే కావాలో అంత సైజు మార్కింగ్ చేసుకొని ఆ సర్కిల్ షేప్లో మార్కింగ్ చేసుకున్న ఫోటోని తీసుకొని సిజర్ పెట్టి కట్ చేసుకోవాలండి. నీట్గా సర్కిల్ షేప్లో కట్ చేసుకోవాలి, నీట్గా. త్వరలోనే రాఖీ పండుగ వస్తుంది కదండి. ఫొటోస్ కస్టమైజేషన్ చేసుకోవటం బయట చాలా కాస్ట్గా ఉందండి. అందుకే ఇంట్లోనే మనం ఈజీ వేలో చాలా తక్కువ ఖర్చుతో ఇంట్లోనే మన చేతులతో మనమే తయారు చేసుకుంటే ఎంతో ఆనందాన్ని ఇస్తుందండి. ఇలాంటివి పిల్లలకు కూడా చూపించి క్రాఫ్ట్లా కూడా తయారు చేయించవచ్చు, వాళ్ళకు కూడా హ్యాపీగా ఉంటుంది. ఇలా మనం మార్కింగ్ చేసుకున్న దాన్ని కట్ చేసి సర్కిల్ షేప్లో కట్ చేసి ఆ కట్ చేసిన passport size photo back side మనం గమ్ తీసుకొని గమ్ రాసుకోవాలండి. కొంచెం ఎక్కువగానే రాసుకోవాలండి, ఎందుకంటే స్ట్రాంగ్గా ఉంటుంది. ఆ బ్యాక్ సైడ్ ఆ గమ్ మనం రాసుకొని కార్డ్బోర్డ్ తీసుకున్నాం కదండి, ఆ కార్డ్బోర్డ్ అనేది మనం కట్ చేసుకున్న సర్కిల్ ఫోటో సర్కిల్ కన్నా పెద్దదిగా ఉండాలి కొంచెం. అట్లా గమ్ తీసుకొని దానికి అతికించుకోవాలండి. ఈ ఫోటోలో వీడియోలో చూపిస్తున్నట్టు అతికించుకోవాలి. వెనక ఎక్కువ తీసుకోవాలండి గమ్ము, బాగా కొంచెం ఎక్కువ తీసుకుంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా అలాగే గమ్ తీసుకొని ఆ కార్డ్బోర్డ్ ఉంది కదండి, సర్కిల్ కార్డ్బోర్డ్ మీద మనం స్టిచ్ చేసుకోవాలి, అతికించుకోవాలి. తర్వాత స్టోన్ చైన్ ఉంది కదండి, ఈ స్టోన్ చైన్ మగ్గం వర్క్ మెటీరియల్ షాప్లో ఎక్కడైనా దొరుకుతుందండి. స్టోన్ చైన్ అంటే ఇస్తారు. మీటర్ 20 రూపీస్ ఉంటుంది. అసలు చాలా మీటర్ మనకు చాలా ఎక్కువ వద్దండి, కొంచెం ఉంటే సరిపోద్ది. చాలా వాటికి యూస్ చేసుకోవచ్చు మనము. మిగిలిన వేరే తయారు చేసుకోవాలన్నా కానీ ఇంకా రాఖీస్ వాటికి చాలా ఉపయోగపడుతుందండి. ఆ ఫోటో చుట్టూ ఎంతైతే మనకి స్టోన్ చైన్ పడుతుందో అంత మెజరింగ్ తీసుకొని అంతవరకు కట్ చేసుకొని గమ్తో మనం చుట్టూ అతికించుకోవాలండి. రిమైనింగ్ కార్డ్బోర్డు చుట్టూ మళ్ళీ మనం ఎక్స్ట్రాగా బాగా గమ్ అతికించుకోవాలి, గమ్ పెట్టుకోవాలండి. బాగా గమ్ పెట్టుకొని చుట్టూ మనం ఇందాక చెప్పాను కదండి గ్రీన్ కలర్ స్టోన్స్ అని, ఆ గ్రీన్ కలర్ స్టోన్స్ దాని చుట్టూ మనం అతికించుకోవాలండి. పక్క పక్కనే చక్కగా నీట్గా అతికించుకోవాలి. అతికించుకునేటప్పుడు గమ్ చేతికి అంటుకోకుండా చూసుకోండి, లేకపోతే ఆ పైన స్టోన్స్ పైన గ్రీన్ కలర్ అంతా కోటింగ్ పోయి ఆ గమ్ అతికి కొంచెం ఫినిషింగ్ బాగుండదండి. గమ్ అతుక్కోకుండా చేతికి చక్కగా వరుసగా లైన్గా చుట్టూ పెట్టుకోండి, గ్యాప్ లేకుండా ఫిల్ చేసుకోండి. అప్పుడు నీట్ ఫినిషింగ్ వస్తుంది. చూడటానికి కూడా మనకి చాలా అందంగా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ చిన్నపిల్లలకు కూడా చూపించి వాళ్ళ వాళ్ళ చేతులతో వాళ్ళనే తయారు చేసుకోమని ఈ వీడియో చూపించి వాళ్ళని కూడా తయారు చేసుకోమని చెప్పొచ్చండి. వాళ్ళకి ఇది ఒక క్రాఫ్ట్ ఐటెంలా, క్రాఫ్ట్ లాగా పనికొస్తుంది. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇదిగోండి, ఇలా మొత్తం ఫినిష్ చేసినాక ఇలా ఉంటుంది. నేను రెండు తయారు చేశానండి, ఒకటి మా పాపకి, ఒకటి మా బాబుకి. మా పాప కూడా నాకు కూడా కావాలంది, అందుకని ఇద్దరికీ కలిపి రెడీ చేశాను. అవి ఆరాలండి బాగా. అంతలోపు అవి పక్కన పెట్టేసి మనం థ్రెడ్కి స్టోన్స్ ఫిల్ చేసుకుందామండి, స్టోన్స్ ఎక్కించుకుందామండి. థ్రెడ్కి ఒక పళ్ళు ఒక రింగు, ఒక పళ్ళు ఒక రింగు, అలా టూ సైడ్స్ ఎక్కించుకొని మన ఆలోపు మనం పక్కన పెట్టినది అది ఆరిపోతుందండి. ఆరిపోయిన దాన్ని బ్యాక్ సైడ్ టర్న్ చేసి ఈ థ్రెడ్కి ఎక్కించుకున్న వాటికి కొంచెం ఎక్స్ట్రాగా గమ్ తీసుకొని ఆ థ్రెడ్ దానిపైన మనం అతికించుకోవాలండి. కొంచెం ఎక్కువగానే గమ్ తీసుకుంటే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఆ థ్రెడ్ని రాఖీ బ్యాక్ సైడ్ మనం అతికించుకోవాలండి. మనం ఈ థ్రెడ్స్ ఈ పర్ల్స్ ఎక్కించుకునే లోపు మనం అంతకుముందు గ్రీన్ స్టోన్స్ అతికించి పక్కన పెట్టుకున్నాం కదండి, అవి చక్కగా నీట్గా ఆరిపోయి ఉంటుంది. ఆరిపోగానే ఇది ఈ థ్రెడ్తో మనం అతికించుకుంటామండి. ఇట్లా నీట్ ఫినిషింగ్ వచ్చేటట్లు స్టిచ్ చేసుకోవాలి. అతికించుకున్న తర్వాత నెక్స్ట్ మనం అదే షేప్ ఉన్న కార్డ్బోర్డు 2 తీసుకోవాలన్నాను కదండి, సెకండ్ వన్ తీసుకొని దాని బ్యాక్ సైడ్ అలా గమ్ మనం రాసుకొని ఈ రాఖీ బ్యాక్ సైడ్ థ్రెడ్ మీద మనం అతికించుకోవాలండి, స్టిక్ చేసుకోవాలి. అప్పుడు ఆ థ్రెడ్ అనేది ఊడిపోకుండా కదలకుండా ఉంటుంది. మనకి ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఫైనల్గా చూస్తే రాఖీస్ అనేవి ఇలా ఉంటాయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for your support.